హాయ్ అండి, good morning, welcome back to my channel Kavitha Kishore one two three. ఈరోజైతే మేము బయటకు వెళ్ళవలసిన పని అయితే ఉందండి. అందుకోసం అని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగే లేచి లేవంగానే ఫస్ట్ అయితే వంట ఫినిష్ చేసేసుకుంటే, అంటే అదేనండి టిఫిన్ అంతా ఫినిష్ చేసేసుకొని ఇంకా బయటకైతే వెళ్ళాలని చెప్పి మా అమ్మ అయితే ఒకవైపు కుడుములు అండ్ పిల్లల కోసమని స్వీట్ పునుకుల్లా చేస్తుందండి. ఇంకా మా అక్క నేను హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాము. మార్నింగ్ సరికి సన్ చూడండి ఎంత ఎక్కువగా వస్తుందో, అదిగోండి ఫుల్గా మార్నింగ్ సరికి లొకేషన్ కూడా చాలా బాగుందండి. మా ఇంటి చుట్టూ అయితే చూసేయండి వ్యూ మీరు కూడాను. అలాగే ఇంకా నేనైతే బ్రష్ అది చేసేసుకొని ఇంకా టిఫిన్ అయిన తర్వాత గిన్నెలు అవన్నీ వాష్ చేసేసుకున్నామండి. వాష్ చేసేసుకొని ఇంకా ఎందుకంటే మరీ ఫాస్ట్గా రెడీ అవ్వాలి కదా అని చెప్పి ఇంకా పనంతా కంప్లీట్ చేసుకొని మా మమ్మీ అంటే అదే మా అమ్మ నేను అండ్ మా అక్క బయలుదేరామండి. అదిగోండి ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. అంటే అదే మాట్లాడుకున్నాం, ఎందుకంటే మేము <clears throat> చాలా దూరం వెళ్ళాలి, ఇంకా వెళ్ళి వచ్చేసరికి మాకైతే టైం పట్టేస్తుంది. ఇంకా ఈ సర్వీస్ ఆటోస్ అవి అయితే కష్టమైపోతుందని చెప్పి ఇంటి నుంచి ఆటో మాట్లాడుకున్నామండి. అదిగోండి మా అమ్మాయి మా అమ్మమ్మ అయితే ముద్దు పెట్టి మరీ బాయ్ చెప్పేస్తుంది. ఇంకా మా అక్క అయితే మా అక్క ఫోన్లో వీడియోస్ తీసుకుంటుంది తన ఛానల్ కోసం, నేనైతే నా ఫోన్లో వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంకైతే జర్నీ స్టార్ట్ చేసామండి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మేము ఇప్పుడు ఎంతకి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. మా మేనత్త వాళ్ళు అంటే మా డాడీ వాళ్ళ సిస్టర్ వాళ్ళవి పండగలు అయితే అవుతున్నాయండి. దానికైతే మా అక్క వాళ్ళకి అండ్ మాకు మా అమ్మకైతే చెప్పారు. మేము దానికైతే అటెండ్ అవ్వాలి కదా అని చెప్పి మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. అదిగోండి అవైతే వేరుశనక్కాయలండి, మాకు పండుతాయి కదా. మా అమ్మ మా అమ్మ వాళ్ళైతే ఇంకా మా మేనత్త వాళ్ళకి ఇద్దామని చెప్పి కొన్ని పట్టుకున్నారు. మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అండి అది, అంటే అప్పర్ ప్రైమరీ స్కూల్ అది. అండ్ ఆ తర్వాత హై స్కూల్ అండి అది. ఇంకా మా పిల్లల్ని అయితే మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే అప్పచెప్పేసామండి. ఎందుకంటే చాలా లాంగ్ వెళ్తున్నాము, బాగా ఎండ పెడుతుంది, పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి వాళ్ళు మేము ఇంకా మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే, మా అక్క అయితే మామిడికాయ తెంపింది చూసారండి. ఆ మామిడికాయ ఎందుకంటే దారంటే వెళ్తునేటప్పుడు ఇంకా టైం పాస్ అవ్వదు కదా, ఏదో ఒకటి తినడానికి ఉంటుంది అని చెప్పి మా అక్క అయితే అది మామిడికాయ తెంపింది. కానీ కట్ చేసుకోవడానికి చాక్ అయితే లేదండి. ఇంకా మా అమ్మ ఏం చేశారంటే వాటర్ బాటిల్తో వాటర్ ఉంది కదా, ఆ మామిడికాయనైతే వాష్ చేసేసి ఇంకా నోటితో కొరికేసి అయితే మాకు ఇస్తే మేమైతే తిన్నామండి. మా అమ్మ అయితే ఇలాగే పెట్టేస్తావా వీడియో అనేసి అంటున్నారు, కానీ ఇలాగ న్యాచురల్గా ఉంటాయి కదండి ఇలాంటివి పెడితేనే. ఇంకా మేమైతే టోల్గేట్ దాకా వచ్చేసామండి. ఇంకా పువ్వులు ఉంటాయేమో అని చూసామండి, కానీ లేవు. ఇంకేం చేస్తాం సరే కదా అని చెప్పి ఊరుకున్నాం. కానీ చాలా కానీ చాలా ఎండలు ఉన్నాయండి. మేము పిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే మంచిదయిందనిపించి అనిపించింది. ఎందుకంటే పండగలంటే చాలా రష్ ఉంటుందంట, మాకు తెలీదు. మేము ఇప్పటివరకు ఏ పండగలకి అటెండ్ అవ్వలేదు, సంబరాలకి. ఇదే ఫస్ట్ టైం మేము అయితే వెళ్ళడము. అక్కడ చూస్తే చాలా రష్, ట్రాఫిక్ చాలా లాంగ్, చా ముందు వరకే ఆపేశారండి. ఇంక అక్కడి నుంచి అయితే బై వాకే వెళ్ళాలంట. అదిగోండి, నేనైతే అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకెలాగో అంత ఎండ పెట్టినా సరే ఆటోలో వెళ్ళడం వల్ల మాకైతే చల్లగా గాలి అయితే వేసిందండి. మీకు ఎంతమందికండి ఈ స్టాచ్యూ తెలుసు? హనుమాన్ స్టాచ్యూ మడపం, అదే మడపం ఉంటుంది కదండి, అక్కడ టోల్గేట్ దగ్గర ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కొంచెం ఫ్రీగా జర్నీ చేసినట్టయితే అనిపించింది. అదిగోండి, ఇంకా నేను చెప్పాను కదండి అక్కడ రష్గా ఉందని చెప్పి, ఇంకా ట్రాఫిక్ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యిందండి. అక్కడ చూడండి, ఒక అతనికైతే యాక్సిడెంట్ అయింది. చూడండి, రక్తం రక్తం కూడా వస్తుంది, బ్లడ్ వచ్చేస్తుంది ఫుల్గాను. ఇంకా మా అక్క అయితే వాటర్ తీసుకెళ్ళి ఇచ్చింది. ఇచ్చి కడగమని చెప్పాము, ఎందుకంటే చాలా అతనైతే ఏడ్చేస్తున్నారు. ఒక బైక్ ఇంకో బైక్ బైక్ని గుద్దేసుకుందండి. ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చూడండి జనాలు, రష్, ట్రాఫిక్ ట్రాఫిక్ నిజంగా చెప్తున్నామండి, మాకైతే తెలీదు పండగలంటే ఇలా ఉంటాయి, ఇంత జనాలు ఉంటారు, ఇలా ట్రాఫిక్ ఉంటుంది, రష్ ఉంటుంది అని తెలీదు. తెలియక మేము స్టార్ట్ అయ్యామండి. యాక్చువల్లీ తెలిస్తే మాత్రం నిజంగా మేము స్టార్ట్ అవ్వము. అంటే కంపల్సరీ అటెండ్ అవ్వాలి కాబట్టి ఆ ముందు రోజో లేకపోతే తర్వాత రోజో అటెండ్ అయ్యేవాళ్ళం. ఇంకా ఫైనల్లీ ఎలాగోలా మేమైతే మా డెస్టినీకి అయితే వచ్చేసామండి. అదేనండి, మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అదిగోండి, అక్కడైతే భోజనాలు అయితే చేసేసామండి. వాళ్ళకి మునం చెట్లు ఉన్నాయండి. మునం చెట్లకైతే మేము మా బాబాయ్ మునంకాయలు తెంపేసి ఇచ్చారు. నేనైతే వాటిని తీసుకొని కవర్లో అయితే పెట్టాను. పెట్టేసుకొని ఇంక ఇంటికైతే మేము వెంటనే ఇంక రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే ఆటో మాట్లాడుకున్నామని చెప్పాం కదండి, మరి అతను ఎక్కువసేపు వెయిట్ చేయరు కాబట్టి మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాం. మేము ఇంకా రిటర్న్ అయ్యేసరికి క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఫుల్గా ఎంత ఎండ పెట్టిందో అంత ఫుల్ అంతే ఫుల్గా మేఘాలు, గాలి, వర్షం ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వీడియో తీయడానికి కూడా నాకైతే అవ్వలేదండి. ఇంకా మేమైతే తొందరగా రిటర్న్ అయిపోయి ఇంటికైతే వచ్చేసామండి. Okay, thank you for watching my video.